వైసీపీ పాలనలో నిర్వీర్యమైపోయిన ఆక్వారంగాన్ని ఆదుకునేందుకు ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తోందని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. గత టీడీపీ హయాంలో ఇచ్చిన రాయితీలతో ఆక్వారంగం సంక్షేమంగా ఉంటే గజిబిజి జీవోలతో వైసీపీ ప్రభుత్వం సంక్షోభంలోకి నెట్టిందని విమర్శించారు. ఆక్వారంగంపై ఎమ్మెల్యేలు దాట్ల సుబ్బరాజు, అయితాబత్తుల ఆనందరావు అడిగిన ప్రశ్నలకు మంత్రి గొట్టిపాటి రవికుమార్ శాసనసభలో సమాధానమిచ్చారు.
గతంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడైతే తెలంగాణ కంటే మన దగ్గర విద్యుత్తు ఈ ఆక్వా రైతుకి కానీ, హ్యాచరీస్కి కానీ, నర్సరీస్కి కానీ విద్యుత్ ఇచ్చే విషయంలో ఉన్న రాయితీలన్నీ పోయి అదనంగా భారం వేయడం వల్ల ఈ విధంగా పెరిగింది అధ్యక్ష. అందుకనే శ్రీకాకుళం నుంచి ఇలాగ చిత్తూరు వరకు ఎవరైతే ఆక్వా చేస్తున్నారో అందరు రైతులకి ఈ యొక్క విద్యుత్ విషయంలో అన్ని రకాల రాయితీలు ఇచ్చి రంగాన్ని ఆదుకోవాలని మీ ద్వారాగా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
ముఖ్యంగా ట్రాన్స్ఫారం రేట్లు గణనీయంగా పెరిగిందని చెప్పి అడగటం జరిగింది. అది వాస్తవమే. మేము కూడా దాని మీద సుదీర్ఘంగా పరిశీలిస్తా ఉన్నాము. పక్క రాష్ట్రాల్లో ఏ విధంగా ఇస్తున్నారు, 25 kV ట్రాన్స్ఫార్మర్లు, 63 kV, 100 kV ట్రాన్స్ఫార్మర్లు ఏ విధంగా ఇస్తున్నారు, మనం కూడా ఏం చేయగలుగుతాం, రైతులకు మేలు ఏం చేయగలుగుతాం, ఆక్వా రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం విద్యుత్ శాఖ నుంచి ఏ విధంగా మేలు చేయగలుగుతాం అనే దానికోసం మేము కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాము. అదేవిధంగా హ్యాచరీస్కి కొన్ని సమస్యలు తీసుకొచ్చారు. వింటర్ సీజన్లో విపరీతమైన ఇబ్బందులు ఉన్నాయన్నారు. దాని మీద కూడా హ్యాచరీస్ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళందరితో కూడా విద్యుత్ శాఖ మీటింగ్ పెట్టి ఏ విధంగా చేస్తే వాళ్ళందరికీ న్యాయం జరుగుతుందో అది కూడా పరిశీలిస్తాం. గడిచిన వైఎస్ఆర్ ప్రభుత్వంలో వివిధ జీవోలు ఇచ్చారు సార్. ఒకేసారి 3 జీవోలు ఇచ్చి రైతుల్ని కన్ఫ్యూజ్ చేశారు. కన్ఫ్యూజ్ చేసి మొదటి జీవో ఏమన్నా 2 రూపాయల నుంచి రూపాయిన్నర చేస్తున్నామని చెప్పి తెలియజేయటమే కాకుండా అతి కొద్ది రోజుల్లోనే మళ్ళీ దాన్ని ఆ రూపాయిన్నర ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ 5 ఎకరాల రూపాయని చెప్పారు. గతంలో మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడైతే నాన్ ఆక్వాజోన్, ఆక్వాజోన్ సంబంధం లేకుండా ప్రతి రైతు కూడా 2 రూపాయలు సబ్సిడీ ఇచ్చేవాళ్ళమే. తర్వాత వాళ్ళు జీవోలు పెట్టి కన్ఫ్యూజ్ చేసేసి ఆక్వా రంగాన్ని సంక్షోభంలోకి నెట్టేయటం జరిగింది సార్. దాదాపు తర్వాత మళ్ళీ జీవో ఇచ్చారు. ఎలక్షన్ దగ్గరకు వచ్చేటప్పటికి మళ్ళీ ఇచ్చేసి మళ్ళీ 10 ఎకరాల రూపాయల అని చెప్పి మళ్ళీ ఇంకో జీవో ఇచ్చి మోసం చేసి డిస్కమ్లకి దాదాపు 1990 కోట్ల రూపాయలు డిస్కమ్లకు కూడా బాకీ పెట్టి వెళ్ళిపోయారు సార్. ఈ విధంగా మోసం చేయటమే కాకుండా మీరు ఒకసారి చూస్తే మన 2018-19 వచ్చేసరికి 46,329 మంది రైతులకి మనం సబ్సిడీ ఇచ్చి ఆక్వా రంగాన్ని ప్రోత్సహించాం. తర్వాత 2022-23కి వచ్చేసరికి ఆ సబ్సిడీ తీసుకునే రైతులు గణనీయంగా పడిపోయారు. 30,000 31,000 మంది రైతులకే పడిపోయారు అనమాట. ఈ విధంగా గణనీయంగా పడిపోవటమే కాకుండా దాదాపు 1990 కోట్లని ప్రభుత్వానికి బాకీ, ప్రభుత్వం డిస్కౌంట్స్ కి బాకీ పెట్టి ప్రభుత్వం వెళ్ళిపోయింది అనమాట. ఇవాళ ఆక్వా రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఈ ప్రభుత్వం పూర్తిగా ఆలోచన చేస్తుంది ఆక్వా రంగాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పి ఆలోచన చేస్తుంది. అదే కాకుండా ఇందాక సభ్యులు ఒకటి అడిగారు, ఆక్వాజోన్ నాన్ ఆక్వాజోన్ సంబంధం లేకుండా రూపాయిన్నర సబ్సిడీని అన్నిటికి కూడా కొనసాగిస్తారా అని అడిగారు. అది ప్రభుత్వం ఆలోచిస్తా ఉంది. మీ అందరికీ తెలియదు కాదు, గడిచిన 5 సంవత్సరాలు విద్యుత్ రంగం పూర్తి సంక్షోభంలోకి వెళ్ళటమే కాకుండా దాదాపు 1,12,000 కోట్ల పైచిలకు అప్పులు చేసి డిస్కమ్స్ అన్ని కూడా దివాలా తీసే విధంగా చేయడం జరిగిందనమాట. దాని మీద పునరాలోచన చేస్తా ఉన్నాము. ఏ విధంగా ఆక్వా రైతుకు మేలు చేయాలనే దానికోసం ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందండి.